Tulasi NEWS కు స్వాగతం. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒంగోలులో నూతనంగా నిర్మించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఈ నూతన కార్యాలయం దేవాలయాల నిర్వహణ మరియు ధార్మిక కార్యక్రమాల నిర్వహణలో మరింత సమర్థవంతంగా పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఒంగోలు, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, ఎస్ఎన్ పాడు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు, శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి, శ్రీ కందుల నారాయణ రెడ్డి, డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, బిఎన్ విజయ్ కుమార్, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ శ్రీ దామచర్ల సత్యనారాయణ, రాష్ట్ర tourism corporation chairman doctor Nukasani Balaji, joint collector Shri R Gopalakrishna మరియు ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Sir sir bye బాబు. శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. జన్మక్షేత్రే నైమిషారణ్య భూమిః దేవో యశాం దేవకీ పుణ్యరాశిః తేషాం పాదద్వంద్వం పద్మం ప్రపద్యే.
మనవర్యాయ పరిబోధాయ వాగ్మినే
యోగప్రభా సమేతాయ శ్రీమద్విఖనసే నమః.
ఒంగోలు నగరంలో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి జిల్లా దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ గారి యొక్క కార్యాలయ భవనాన్ని, నూతన భవనాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ భవనానికి దాదాపుగా 1,13,00,000 రూపాయలతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. 3,300 చదరపు అడుగులతో దీని నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ భవన నిర్మాణానికి కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి కూడా నిధులు మంజూరు చేసి ఇక్కడ ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేయాలనేటువంటిది ఇవాల్టి మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రభుత్వ కార్యాలయం కూడా దేవాదాయ శాఖకు సంబంధించి సొంత భవనాల్లో ఏర్పాటు చేయాలి అని చెప్పి వారు ఒక ఆదేశం ఇచ్చారు. అందులో ఇటీవల కాలంలో నెల్లూరు నగరంలో ఒక ఏసీ కార్యాలయాన్ని ప్రారంభించాం. రెండవది ఇవాళ ఒంగోలు నగరంలో ప్రారంభిస్తాం. అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఒక దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం, అలాగే డిప్యూటీ కమిషనర్లు ఉన్న దగ్గర వారి కార్యాలయం కూడా దేవాదాయ శాఖ సొంత భవనాల్లోనే ఏర్పాటు చేయాలని ఇప్పటికే పనులు ప్రారంభించాం. త్వరలోనే తిరుపతికి సంబంధించి తిరుపతి జిల్లాలో రీజనల్ జాయింట్ కమిషనర్ కార్యాలయం ప్లస్ అక్కడ కూడా ఏసీ కార్యాలయాన్ని కలిపి నిర్మాణం చేయడానికి నిధులు మంజూరు చేసాం. త్వరలోనే ఆ పనులు ప్రారంభిస్తా ఉన్నాం. ఇవాళ దేవాదాయ శాఖ ఈ 10 మాసాలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం ఏవైతే ఎన్నికల ప్రణాళికలో పెట్టారో ఆ ఎన్నికల ప్రణాళికలో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా దేవాదాయ శాఖ ఇవాళ మా పరిధిలో ఉన్నాయి 100కి 100% మేము పూర్తి చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు కూటమి నాయకత్వం ఏ ప్రమాణం అయితే చేశామో ఆ ప్రమాణం ఈరోజు దేవాదాయ శాఖలో పరిపూర్ణంగా పూర్తయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ధూపదీప నైవేద్యాలకి గతంలో 5,000 రూపాయలు ఇస్తుంటే 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికే దాదాపు 5,600 దేవాలయాలకి 10,000 లెక్కన మేము విడుదల చేయడం జరిగింది. మరొక 300 ఆలయాలకి ఇప్పటికే ప్రతిపాదనలు వచ్చాయి. వాటిని కూడా పరిశీలిస్తున్నారు. వాటిని కూడా త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. పురాతనమైన ఆలయాలని పునరుద్ధరించడానికి చేసేటువంటి ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో గత ప్రభుత్వం దేవాలయాలకి మేము మంజూరులు ఇస్తున్నామన్నారు, కానీ ఇచ్చిన మంజూరులకి డబ్బు ఇవ్వక 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఇవాళ ఆ ప్రతిపాదనలన్నీ రద్దయ్యాయి. కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్రంలో శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఎవరైతే వారి నియోజకవర్గ పరిధిలో ఆలయాలు ఉన్నాయో వాటిని పునర్నిర్మాణానికి ఏవైతే ఆవశ్యకతలు ఉన్నాయో వాటన్నిటిని కూడా వాళ్ళ ప్రతిపాదనలు తీసుకుని ఆ ప్రతిపాదనల్ని పూర్తిగా ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడాక వచ్చేటువంటి స్థానికంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి కాంట్రిబ్యూషన్ ఉంది. ఆ కాంట్రిబ్యూషన్లో ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో 20% ఉంది, ఉత్తర ఆంధ్రాలో 20% ఉంది, ఏజెన్సీ ఏరియాల్లో 10% ఉంది. స్థానికంగా ప్రజలు లేదా ప్రజాప్రతినిధులు దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చినట్లయితే మిగిలినటువంటి మొత్తాన్ని దేవాదాయ శాఖ కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి దాన్ని ధార్మిక పరిషత్ సంస్థ ద్వారా నిధులు విడుదల చేయడానికి ఏర్పాటు చేశాం. ఇప్పటికే మాకున్న పరిధిలో అనేక ఆలయాలు ఉన్నాయి. దాదాపుగా 500 కోట్ల రూపాయల పనులు ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ పనులన్నీ ఒకటి ఒకటిగా పూర్తవుతూ ప్రతి సంవత్సరం కూడా 100 నుంచి 150 కోట్ల రూపాయలు ఆలయాల పునర్నిర్మాణాన్ని ఖర్చు చేయడానికి ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ విధంగా జరుగుతూ ఉంది. వేదాన్ని అభ్యసించి వాళ్ళకి ఎటువంటి పారితోషికం లేక నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ సంభావన కింద ఒక్కొక్కరికి 3,000 రూపాయల చొప్పున 3 సంవత్సరాల పాటు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 సంవత్సరాల్లో వేద పండితులు ఏదో ఒక ఉద్యోగమో లేకుంటే ఉపాధో వాళ్ళకి దొరికినట్లయితే 3 సంవత్సరాల వరకు వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది, నిధులు విడుదల చేయడం జరిగింది. 15,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే నాయీ బ్రాహ్మణులకు 25,000 రూపాయలు వాళ్ళకి ప్రతి నెల పారితోషికం వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల ప్రకారం పని జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా అనేక ఆలయాల్లో ప్రాధాన్యత క్రమంలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాలని ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. 6A temple గ్రూప్లో 8 ఆలయాలు ఉన్నాయి. 8ంట్లో తిరుమల పోను మిగిలిన ఆలయాలన్నింటిలో కూడా అన్నదానం జరుగుతూ ఉంది. కానీ అది ఒక క్రమ పద్ధతిలో లేదు. అన్ని క్రమబద్ధీకరించాలని, అవి కాక మరొక 16 6A temples ఉన్నాయి. మొదటి విడతలో 22 ఆలయాల్లో నిత్య అన్నదానం ఆ ఆలయాల నిధులతోనే వచ్చేటువంటి భక్తులకి అన్నదాన కార్యక్రమం జరగాలి. ప్రతి సంవత్సరానికి ఈ యొక్క ఆలయాల నుంచి నిత్య అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరిగేటువంటి దానిలో నెల నెల రివ్యూ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే అనేక వసతులతో కూడినటువంటి ఆలయాల దగ్గర ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆలయంలో కూడా ఓంకారనాదమన్నా జరగాలి, లేకుంటే ఆ ఆలయంలో ఉన్నటువంటి ఎవరైతే అమ్మవారు ఉన్నారో లేకుంటే స్వామివారు ఉన్నారో వారి నామకరణంతో మైకుల్లో మంత్రోచ్చారణ ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు అమలు చేసి తీరాలి. ఎక్కడైనా ఇది జరగలేదు అని అంటే దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మీద చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే సూచించడం జరిగింది. ఇంతకు ముందులాగా ఎప్పుడంటే అప్పుడు ఆలయాలు తెరిచేది, ఆలయాలు మూసేసేది లేదు. సమయం ఇచ్చాం, ఆ సమయం ప్రకారమే ఆలయం తలుపులు తెరవాలి. తలుపులు తెరిచిన మొదలు స్వామివారి పేరుతో మంత్రోచ్చారణ మైకుల్లో వినిపించాలి, ఓంకారనాదం వినిపించాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అలాగే ప్రతి ఆలయంలో కూడా చెట్లు నాటించాలి, వచ్చిన వాతావరణం పరిశుభ్రంగా ఉండాలి. పూర్తిగా ఆలయ కార్యక్రమాలన్నీ ఆగమ పండితులు ఇచ్చినటువంటి విధానంలోనే అక్కడ జరగాలి. సీలు ఉన్నారు, ఈవోలు ఉన్నారు, రకరకాల అధికారులు ఉన్నారు. వీరందరికీ పరిపాలనలో భాగమే తప్ప స్వామివారి కైంకర్యాలు, పూజాది కార్యక్రమాల్లో ఆగమ పండితులదే చివరి మాట. వాళ్ళు ఏ విధంగా చెప్తే అదే విధంగా నడవాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అవి ఇప్పుడు అమలు అవుతూ ఉన్నాయి. ఇంకా కూడా చేయాల్సింది ఉంది. రాబోయేటువంటి 3-4 మాసాల్లో మరింత పటిష్టవంతంగా ఈ యొక్క 6A మొదటి గ్రూప్లో ఉన్న 22 ఆలయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి తరువాత రెండవ విడతకి ఆ 169 ఆలయాలు 6Aలో ఉన్నాయి. వాటిని 22 అయిన తర్వాత ఆ మిగిలినటువంటి వాటికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.